మన యొక్క ధైర్యము ప్రభువే. మనకి శ్రమల్లో జయమిచ్చేది దేవుడే. శ్రమల్లో మనకి ధైర్యం ఇచ్చేది దేవుడే. అధిక శ్రమలు అంటే ఇక్కడున్న శ్రమలు, అధిక శ్రమలు అంటే శ్రమలు వేరు, అధిక శ్రమలు వేరు. మీరు చూస్తున్నారు, న్యూస్ చూస్తున్నారు కదా, మొన్న చార్లీ క్లర్క్ అనే ఆయన్ని అమెరికాలో వాక్యం చెప్తుండగా, స్టూడెంట్స్కి వాక్యం చెప్తుండగా గన్తో కాల్చి చంపారు. చూసారా? గ్రూప్లో కూడా కాల్చి చార్లీ క్లర్క్ని కాల్చి చంపారు. ఒకే షాట్లో చనిపోయాడు ఆయన. ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ బుల్లెట్ దిగింది, ఇక్కడ చనిపోయాడు. మొన్నే వాళ్ళ యొక్క బాబు యొక్క ఫస్ట్ బర్త్డే జరుపుకున్నారు వాళ్ళు. ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, భార్య, ఎంతో చక్కని కుటుంబం. మరి అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్కి క్యాంపెయిన్ చేశాడు ఆయన. ఆయన మెయిన్ అతను చేసింది ఏంటంటే, అబార్షన్స్ అనేవి దేవుని చిత్తం కాదు, అబార్షన్స్ చేయించుకోకూడదు అని ఆయన చాలా ఎంతోమందిని ఇన్స్పైర్ చేశాడు. అంతేకాకుండా లెస్బియన్స్ అంటే మగవాళ్ళు మగవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం, పురుషులు పురుషులు పెళ్ళిళ్ళు చేసుకోవడం అది సిన్ అని చెప్పాడు. ఇక చాలా విషయాలు ప్రపంచానికి ఆయన వాక్యం ద్వారా, ఆయన మాటల ద్వారా అనేకులను ఆయన ప్రభావితం చేశాడు. అలాంటి ఆయన్ని ఏం చేశారంటే కాల్చి చంపారు. ఒకే బుల్లెట్తోనే చనిపోయారు ఆయన. అయితే చూడండి, ఆ కుటుంబం, భార్య ఎలా ఏడుస్తుంది, నిజంగా ఏడుపు వస్తుంది అనమాట. వాళ్ళ డాడీ కారు మీద వస్తుంటే పిల్లలిద్దరూ కూడా డాడీ వచ్చాడు డాడీ వచ్చాడు అని ఎగురుకుంటూ కారుకి ఎదురు వెళ్తున్నారు ఆ పిల్లలు. ఆ వీడియో చూసినప్పుడు అలాంటి అలాంటి కుటుంబం ఒకసారిగా ఏమైపోయిందంటే శ్రమల పాలు అయిపోయింది. అంటే అధిక శ్రమలు అంటే అవి, అంటే శ్రమలు వేరు, అధిక శ్రమలు వేరు. దేవుని బిడ్డలకి, దేవుని సేవకులకి, దేవుని యందు మనం విశ్వాసంగా నడుస్తున్నప్పుడు శ్రమలు వస్తాయి, శ్రమలు వస్తాయి, అధిక శ్రమలు కూడా వస్తాయి. నా నిమిత్తం మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద కొంత మీ మీ మీద సభల్లోకి లాగుతారంట, మిమ్మల్ని చంపుతారని కూడా ఉంది. అంటే మత్తయి సువార్తలో ప్రభు చెప్పాడు. అంటే మనము అప్పుడు మీరు ధన్యులు అని దేవుడు చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే అన్ని శ్రమల గుండా వెళ్తున్నప్పుడు మనకేం కలుగుతుంది? ధన్యత ఉంది. హల్లెలూయా. దేవుని కొరకైన శ్రమలు ధన్యత, దేవుని కొరకైన శ్రమలు, దేవుని బిడ్డలకు వచ్చే శ్రమలు చివరికి విజయం అని చెప్పే కీర్తనే నూట ఇరవై తొమ్మిదవ కీర్తన. అధిక శ్రమల్లో అధిక జయమిచ్చే దేవుడు మన దేవుడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లింది, హల్లెలూయా. ఒకవేళ మీరు శ్రమల గుండా వెళ్తున్నారా, బాధల గుండా వెళ్తున్నారా, దేవుడు మీకు జయాన్ని దయచేస్తాడు. హల్లెలూయా. అందుకనే స్టార్టింగ్లోనే ఏంది, నేను ఇప్పటి నుండి కాదు, నా యవన కాలం మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలుగు చేయుచు వచ్చిరి. నా యవన కాలం మొదలుకొని నాకు అధిక బాధలు కలుగు చేయుచు వచ్చిరి. చూడండి, ఎప్పటి నుండి బాధలంటే చానాల నుంచి బాధలు, ఈ రోజు నుంచి కాదు బాధలు, ఇప్పుడు వచ్చిన బాధలు కాదు. నేను చాలా బాధలు ఎప్పటి నుండి అంటే నా యవన కాలం మొదలుకొని నాకు ఇన్ని బాధలు స్టార్ట్ అయ్యాయి. అంటే ఈ అంటే చానాళ్ళుగా నేను బాధలు పడుతున్నానని చెప్తున్నాడు అనమాట. ఇంచుమించుగా ఎలా చెప్తున్నాడంటే చానాళ్ళుగా నేను బాధలు పడుతున్నాను. ఇక్కడ ఎందుకో పల్లవి కొంచెం మారింది, మీరు చిన్న కరెక్షన్ చేసుకోండి. గ్రీక్ టెక్స్ట్లో ఎలా ఉందంటే, నా యవన కాలం మొదలుకొని నాకు అధిక బాధలు కలుగు చేయుచు వచ్చిరి. మళ్ళా నా యవన కాలం మొదలుకొని నాకు అధిక బాధలు కలుగు చేయుచు వచ్చిరి అని పగవారు అనేది మీరు తీసేయచ్చు, మీ అన్న అది అది తీసేయచ్చు పగవారు అనేది. ఏం చెప్తున్నాను అర్థమవుతుందా? ఒక పల్లవి, ఇది పాటే కదా, పల్లవి ఎలా ఉంటుంది ఎప్పుడు కూడా ఒకేలా ఉంటుంది కదా, మారదు కదా. ఇప్పుడు పల్లవి రెండుసార్లు పాడుతుంటాం ఒక్కొక్కసారి, రెండుసార్లు పాడినప్పుడు ఒకేలా ఉంటుంది కదా, పదం మారుతుందా? మారదు కదా. ఏం చెప్తున్నా నీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఒక పాట ఉంది, నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నాకు ఏ భయము లేదయ్యా. మళ్ళీ రెండోసారి పాడేటప్పుడు ఆయన మారుస్తావా? మారవు కదా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. మరి ఇది పాటే కదా, పాటలో పగవారు అనేది యాడ్ అయింది కదా, అలా యాడ్ అవ్వదు, అది తీసేయచ్చు. ఏమని? నా యవన కాలం మొదలుకొని నాకు అధిక బాధలు కలుగు చేయుచు వచ్చిరి. మళ్ళీ రెండోసారి పాడినప్పుడు కూడా నా పగవారు నా యవన కాలం మొదలుకొని నాకు అధిక బాధలు కలుగు చేయుచు వచ్చిరి. ఇది ప పల్లవి యొక్క స్టైల్ అనమాట. అందుకనే చిన్న కరెక్షన్ అంతే, ఏం కాదు, బాగానే ఉంది, మిగతాదంతా బాగానే ఉంది.
రైట్. ఇక్కడ యవన కాలం నుండి చాలా బాధలు నాకు కలిగినాయి. ఏ బాధలు అంటివి? అధిక బాధలు. ఏ బాధలు ఇవి? అధిక బాధలు. అయినను వారు నన్ను జయించలేకపోయిరి. ఇది ఇది మెయిన్. అయినను ఏమైనను, ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా జయము మాత్రము దేవుడు అతనికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. అయినను వారు నన్ను జయించలేక పోయిరి. కనుక దేవుని బిడ్డలను ఎవరు జయించలేరు. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. దేవుని బిడ్డలకే జయం. చివరికి చివరికి దేవుని బిడ్డలకే జయము. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇజ్రాయేలీలకి వచ్చినన్ని బాధలు ఇంకెవరికి రాలేదు. ఇజ్రాయేలీలకి వచ్చినన్ని బాధలు ఫరో మొదలుకొని, ఫరో ఏం చేశాడంటే వెట్టి చాకర్లు చేయించుకొని ఆఖరికి వాళ్ళు ఉండకూడదని చెప్పి మగపిల్లల్ని కూడా చంపేశాడు. రెండేళ్ళు నిండిన పిల్లలందరినీ ఏం చేశాడు? చంపమని చెప్పాడు. అధిక బాధలు. నిర్గమకాండం మొదటి అధ్యాయం నిర్గమకాండం మొదటి అధ్యాయము పద్నాలుగు వచనం మీరు చదివితే, నిర్గమకాండం మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో ఒకరు చదవండి.
వారు ఇశ్రాయేలీయుల చేత చేయించుకొనిన
ఇస్రాయేలీలు
వారు ఇశ్రాయేలీయుల చేత చేయించుకొనిన ప్రతి పనియు కఠినముగా ఉండెను.
ప్రతి పనియు ఇశ్రాయేలీల చేత చేయించుకొనిన ప్రతి పని కఠినంగా ఉందంట. ఎలాంటి పనులు చేయించుకున్నారు వాళ్ళ చేత? కఠినమైన పనులు చేయించుకున్నారు. ఇంకా
వారు జిగటమట్టి పనిలోను
వారిని ఎక్కడ పెట్టేశాడు? జిగటమట్టి పనిలోను, ఇటుకల పనిలోను, పొలములోని ప్రతి పనిలోను కఠిన సేవ చేయించి వారి ప్రాణములు విసిగించాడంట.
కఠిన సేవ చేయించి
జిగటమట్టి తొక్కించడం, ఇటకలు చేయించడం, పొలములో ప్రతి పని చేయించుకున్నాడు. వాళ్ళ ప్రాణాలు విసిగిపోయేంత ఆ వాళ్ళకి శ్రమ కలుగు చేశాడు. రెండధ్యాయము ఇరవై మూడో వచనంలో రెండధ్యాయం ఇరవై మూడో వచనంలో
అనేక దినములు
అలాగ అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను.
జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులన్నీ
తాము చేయుచున్న వెట్టి పనులన్నిటినీ బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్రపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారి పెట్టిన మొర దేవుని యొద్దకు చేరింది.
నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను.
దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా చెబుదాం, హల్లెలూయా. వారి వారి యొక్క బాధలు అలాంటివి, వారికి ఉన్న శ్రమలు అలాంటివి. మొర్ర పెట్టగా ఆ మొర ఎవరికి చేరింది?
అది ఇంక దేవుని వద్దకు చేరితే ఏం జరుగుతుంది చూడండి. కథ మారింది, సీన్ రివర్స్ అయింది. ఏమైంది? ఐగుప్తు అంతా కూడా పది తెగుళ్ళ చేత దేవుడు నాశనం చేశాడు. ఎన్ని తెగుళ్ళు? పది తెగుళ్ళు. పారో యొక్క సైన్యమును ఎర్ర సముద్రంలో ముంచివేస్తున్నాడు. నేను అదే చెప్తున్నాను, మొదట శత్రువు బలంగానే కనపడ్డాడు, కానీ చివరికి విజయం ఎవరికి ఇచ్చాడంటే దేవుడు తన బిడ్డలకి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెల్లిందాం, హల్లెలూయా. కనుక ఇశ్రాయేలీలకు ఎన్ని శ్రమలో, పారో పారో దగ్గర నుండి, తర్వాత ఫిలిష్తీయుల నుండి శ్రమలు కలిగినాయి, ఆ తర్వాత మరి ఆ కనానీయుల నుంచి శ్రమలు కలిగినాయి, ఆ తర్వాత బబులోను నుంచి శ్రమలు కలిగినాయి, మరి ఆఖరికి మరి గ్రీకు చక్రవర్తి కూడా బాధలు కలుగు చేశాడు, రోమీయులు బాధలు కలుగు చేశాడు, ఆఖరికి హిట్లర్ కూడా, నిన్న మొన్నటి హిట్లర్ కూడా యూదుల పైన ఇజ్రాయేల్ పైన ఎంతో భయంకరంగా మరి వాళ్ళని ఆ శ్రమలకి గురి చేశారు. మీకు మీకు మనకు అన్ని పెద్ద శ్రమలు అయితే లేవు, అన్ని కష్టాలు అయితే మనకు లేవు. హిట్లర్ ఏం చేశాడంటే వెయ్యి మంది ఇజ్రాయేలీలను తీసుకొని వెయ్యి మందిని తీసుకొని ఒక రూమ్లో వాళ్ళని బంధించి వాళ్ళ మీదకి గ్యాస్ వదిలి ఆ పాయిజన్ గ్యాస్ ద్వారా వాళ్ళందరూ వెయ్యి మంది ఒకేసారి చంపాడు అనమాట. వాళ్ళందరూ అరుస్తూ అరుస్తూ చనిపోతే ఆనందాన్ని పొందాడు అనమాట. అనేక సార్లు కాల్చబడింది యెరూషలేం. అనేక అనేక పర్యాయ అనేక రాజ్యాలు మరి యెరూషలేం మీదకి దండెత్తి వచ్చినాయి. కానీ దేవుడు ఈనాటికి కూడా ప్రపంచ పటంలో ఇజ్రాయేలీని ఆయన సజీవంగానే ఉంచాడు. దేవునికి స్తోత్రము. ఎన్ని యుద్ధములు జరిగినా, ఎన్నిసార్లు కాల్చబడినా, ఎన్నిసార్లు మరి ఆ హింసలు చెలరేగినా ఈనాటికి కూడా ఇజ్రాయేలీలను దేవుడు సజీవంగానే ఉంచాడు. దేవునికి స్తోత్రం. కానీ దేవుని బిడ్డలకు ఆయన విడిచిపెట్టేవాడు కాదు. చాలా శ్రమలు ఉన్నాయి. మొదటిది మనం ఏం నేర్చుకోవాలంటే దేవుని బిడ్డలకి కష్టాలు కలుగుతాయి, అది మీరు నేర్చుకోవాలి. ఏంటి? దేవుని బిడ్డలకు కష్టాలు ఉండవు, అలాగేం లేవు. దేవుని బిడ్డలకు ఖచ్చితంగా ఏం కలుగుతాయి? కష్టాలు కలుగుతాయి. రెండవది మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆ కష్టాలలో దేవుడే వాళ్ళకి జయాన్ని దయచేస్తాడు. చివరికి జయం ఎవరికి? అదే కదా ఉంది. నా యవన కాలం మొదలుకొని రెండవ వచనం, అధిక బాధలు కలుగు చేయనను ఆయనను వారు నన్ను జయించలేకపోయిరి. జయం ఎవరికి? చివరికి మనకే జయం. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా జయము మాత్రం నీకే దేవుడిస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయన బిడ్డవు కనుక. ప్రతి దానిలో మనకి జయం ఇస్తాడు. జయము మాత్రం నీకే.
కష్ట దేవుని బిడ్డలకు కష్టాలు కలుగుతాయి. చివరికి వాళ్ళని ఎన్ని హింసించినా ఏం కలుగుతుంది? జయం ఇస్తాడు. జయము దేవుడే ఇస్తాడు. వాళ్ళు ఎలాంటి కష్టాలు కలుగు చేస్తారు చూడండి అక్కడ. దున్నువారు నా వీపి మీద దున్నిరి, వారు చాళ్లను పొడవుగా చేసిరి. ఎన్ని అంటే ఈ ఎలా ఇప్పుడు అగ్రికల్చర్ పిక్చర్ ఇక్కడ ఉంది. అగ్రికల్చర్లో పొలాన్ని నాగలితో దున్నుతారు కదా, అలాగా ఏం చేశారు? చార్లుగా చేశారంట. చార్లు అంటే పొడవుగా చీల్చేశారు, అంటే ముక్కలు చేసేసారు అతని జీవితాన్ని. శత్రువులందరూ కలిపి అతని జీవితాన్ని ముక్కలు చేసేసారు, దున్నినట్టుగా అన్ని శ్రమలు కలుగు చేసేసారు. కానీ జయం మాత్రము దేవుడు అతనికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అందుకని అంటున్నాను, మన జీవితం ఎన్ని ముక్కలైపోయినా కూడా దానిని తిరిగి కట్టగలిగింది మన దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చీల్చబడ్డాడు, ఇంకేం చేయబడ్డాడు? మీరు యెషయా గ్రంథము యాభై మూడు అధ్యాయం ఆరో వచనం చదవండి. యెషయా గ్రంథం యాభై మూడు ఆరు, యాభై మూడు ఆరు. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తొలగెను. యెహోవా మనందరి దోషము అతని మీద మోపెను. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతను నోరు తెరవలేదు. వదకు తేబడిన గొర్రె పిల్లయు బొత్తు కత్తిరించు వాని ఎదుట మౌనముగా ఉన్నట్లు ఆయన నోరు. నిజంగా ప్రభు కూడా మరి మన యొక్క సమానార్థమైన శిక్ష అతని మీద పడింది. అందుకనే ఉంటది పై వచనంలో, అతడు పొందిన దెబ్బల చేత మనకేం కలుగుతుంది? స్వస్థత కలుగుతుంది. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శరీరం అంతా కూడా చీల్చబడింది. ఆయన మౌనంగానే భరించాడు ఇదంతా కూడా. ఆయన చీల్చబడ్డాడు, నాగలితో దున్నినట్టుగా దున్నబడ్డాడు. అతని ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఆ అన్ని శ్రమలు పొంది కూడా ఆయన ఏం పొందారంటే జయము పొందాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయనను మరణమేమీ చేయలేకపోయింది, ఆయనను అవమానాలేమీ చేయలేకపోయినాయి. ఆయన కలిగిన శ్రమలన్నిటిలో కూడా గొప్ప విజయాన్ని తండ్రి అయిన దేవుడు తన కుమారునికి దయచేస్తున్నాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా. కనుక నేను అదే చెప్తున్నాను, మరి దే ఎన్ని శ్రమలున్నా కూడా జయము నీదే. మూడోది మూడోది నాలుగో వచనంలో ఉంది. మూడో పాయింట్, యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన తాళ్ళు ఆయన తెంపి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఈ అధ్యాయం అంతటికి ఇదే కీవర్డ్. కీవర్డ్ అంటే మూల వచనం అంటారు. ఈ అధ్యాయం అంతటికి ఇదే. యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన తాళ్లను ఆయన తెంచి ఉన్నాడు. నేను అదే అంటున్నాను, మన ధైర్యం ఏమిటంటే యెహోవాయే. ఇప్పుడు ఎలా చెప్తున్నాం? శ్రమలు వస్తాయి, శ్రమల్లో జయం నీకే కలుగుతుందని దేన్ని బట్టి చెప్తున్నాం? యెహోవాని బట్టే. యెహోవాయే జయమిచ్చేవాడు, యెహోవాయే న్యాయం తీర్చేవాడు, యెహోవాయే మనకు సహాయం చేయవాడు. మనము ఆయన బిడ్డలము, యెహోవాయే మన ధైర్యం. దేవునికి స్తోత్రం చెబుదాం గట్టిగా, హల్లెలూయా. ఆయనే మన ధైర్యం. ఈరోజు మీరు ఎన్ని బాధలున్నా కూడా మన పక్షంగా ఉన్నది ఎవరంటే యెహోవా. నువ్వు ఆయన బిడ్డవి. ఒక దేవుని సేవకుడిగా నువ్వు ఇన్ని బాధలు గుండా వెళ్తున్నావు, ఇన్ని శ్రమలు గుండా వెళ్తున్నావు, ఖచ్చితంగా నీకు జయం వస్తుందని నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే, నీవు నేను ఆరాధిస్తుంది ఏంటంటే తండ్రి అయిన దేవుణ్ణి. దేవునికి స్తోత్రము. నిజమైన దేవుణ్ణి నీవు ఆరాధిస్తున్నావు. మన పక్షంగా ఉన్నది దేవుడు. అందుకనే కనుక ఆ దేవుని బిడలకు వాళ్ళ వెనకున్నది ఎవరంటే యెహోవా. రాజ్యాల్ని మార్చగలడు ఆయన, ప్రభుత్వాల్ని మార్చగలడు ఆయన. బబులోను సంస్థానం ఎంత పెద్దది, ఎంత పెద్దది, కానీ ఏం చేశాడు ఆయన? న్యాయం తీర్చాడు. ఫరో సంస్థానం ఎంత పెద్దది, కానీ దేవుడు ఏం చేశాడు? న్యాయము తీర్చాడు. కనుక మన పక్షంగా ఉన్నదంటే ఎవరంటే యెహోవా. మూడో పాయింట్. మొదటిది కష్టాలు అందరికీ వస్తాయి, రెండోది జయం మాత్రము నీకే. ఎందుకనగా యెహోవా నీ పక్షంగా ఉన్నాడు. ఐదో వచనము ఇంకొక పాయింట్ మీకు చెప్పాలనుకుంటున్నాను. సీయోను పగవారందరూ కూడా సిగ్గుపడి వెనుకకు త్రిప్పబడు. ఇప్పుడు జయము నీకే, శత్రువుకి ఓటమి. ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ యెహోవా నీతో ఉన్నాడు కనుక శత్రువు ఇక్కడ ఓడిపోతాడు. కనుక సీయోను పగవారందరూ సిగ్గుపడి, హల్లెలూయా హల్లెలూయా. ఒకవేళ నిన్ను అవమానించిన వాళ్ళు, ఓ మరి నీకు పగవారుగా ఉన్నవారు, వాళ్ళని సిగ్గుపడేలాగా దేవుడు చేస్తాడంట. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ నీ జీవితాన్ని గేలి చేశారేమో, అవమానించారేమో, కొంతమంది బుల్లింగ్ చేస్తూ ఉంటారు. ఇవి ఇవన్నీ సిగ్గుపడి, వాళ్ళే సిగ్గుపడేలా దేవుడు నిన్ను చేస్తాడు. దేవుడు నమ్ముకున్నాగా ఎన్ని బాధలేంటి నీకు, ఎన్ని కష్టాలేంటి?
అంటారు. ఇంక మరింత ఎక్కువ బాధలు కలుగు చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ సిగ్గుపడేలాగా దేవుడు చేస్తాడు, జయం నీకు దయచేస్తాడు. అది ఎలాగా? ఆరో వచనంలో పగవారు సిగ్గుపడేలాగా చేస్తాడు. నాలుగో పాయింట్. ఆరో వచనం కూడా చదవండి, అదే అందులోనే ఉంటుంది. వారి ఇంటి మీద పరి పెరుగు గడ్డి వలె ఉందురు, ఎదగక మునిపే అది వాడిపో. మన మీద దాడి చేసేటప్పుడు మన మధ్యకి వచ్చిన శ్రమ మొదట్లో చాలా పెద్దగా కనబడుతుంది. దేవుడు కలుగు చేసుకున్నప్పుడు అది గడ్డిలాగా మారిపోతుంది. ఏమండి, మన మీదకి ఎవడో కర్రేసుకొచ్చాడు, అప్పుడు ఎలా కనపడతాడు ఆడు? ఆడే బలవంతుడిలా కనబడతాడు. కానీ విషయం ఏంటంటే ఆ బలవంతుణ్ణి దేవుడు గడ్డిలాగా ఎండిపో చేయగలడు. హల్లెలూయా. నువ్వెలా కనబడతావు? బలహీనుడిగా కనబడతావు అందరికీ, కానీ నీవే చివరికి బలవంతుడు అవుతావు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. హల్లెలూయా. దేవుని బిడ్డలు ఎదుర్కొంటున్న శ్రమలను బట్టి, పరిస్థితులను బట్టి ఒకవేళ నీవు ఇప్పుడు బలహీనుడిగా కనపడవచ్చు, కానీ దేవుడు నీతో ఉంటే నీవు బలవంతుడు అవుతావు. హల్లెలూయా. దేవుణ్ణి ఎరిగిన ప్రజలు బలవంతులుగా కనబడచ్చు. దేవుణ్ణి ఎరిగిన ప్రజలు బలవంతులుగా కనపడచ్చు, కానీ వాళ్ళు బలవంతులేమి కాదు. అసలైన బలవంతుడు ఎవడంటే యెహోవాను కలిగిన వాడే బలవంతుడు. గట్టిగా దేవునికి స్తోత్రం తెలియదు. హల్లెలూయా. నేను ఏ విషయంలో మీరు తీసుకోండి, దేవుడు తన బిడ్డలను బలవంతులుగా చేస్తాడు. ఆయన మనము గడ్డి వలె ఎండిపోవడానికి పిలవబడలేదు. దేవునికి స్తోత్రము. అతడు నీటి కాలువ యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండడానికి దేవుడు మనల్ని పిలిచాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. నీవు ఎండిపోనివాడు ఆయన, ఆయన బలహీనుడిని కానివాడు ఆయన. నిన్ను ఆయన ఏం చేస్తాడంటే, నువ్వు బలహీనుడివే అయి ఉండొచ్చు, కానీ నీ వెనకున్నది ఎవరంటే యెహోవా. హల్లెలూయా. దేవుడు నిన్ను బలహీనుడుగా ఉంచడానికి పిలవలేదు, నిన్ను ఫలించే మొక్కలా ఉండడానికి పిలిచాడు. హల్లెలూయా. బలవంతునిగా ఉండడానికి పిలిచాడు, జయము కలిగిన వానిగా ఉండడానికి పిలిచాడు. నీ మీదకి వచ్చిన వాళ్ళందరూ కూడా సిగ్గుపడి వెనుకకు. ఈ మాట మీరు నమ్మండి. మీరు శ్రమల గుండా వెళ్తున్నప్పుడు ప్రభుదినయ్య గారు ఇది చెప్పారు కదా అని మీరు ఇక్కడికి రావాలి, ఈ అధ్యాయం చూడాలి. కష్టాల గుండా మీరు వెళ్తున్నప్పుడు ఈ అధ్యాయం చదువుకోండి. ఈ అధ్యాయం చదువుకొని ఆ సమస్య ఎంత పెద్దదైనా నీ ముందు గడ్డిలాగా ఎండిపోలాగా చేస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఎండిపోతుంది అనమాట గడ్డిలాగా, అది మొలవక ముందే ఎండిపోద్దట.
అది చూస్తే భయం కలుగుతుంది, అంత పెద్ద ఆ సమస్య అంత భయం అవుతుంది. కానీ ఆ ఎండిపోలాగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. ఆఖరిగా ఐదో పాయింట్ ఇక్కడ ఉంది. కోయువారు తన గుప్పిలినైనను పనలు కట్టువాడు ఒడిలోనైనను దానితో అంటే అంటే కోస్తున్నాడు, గుప్పులు కూడా నిండట్లేదు, అంటే అక్కడ ఏమీ లేనట్టే కదా. పనలు కట్టివాడు ఒడిలోనైనను దానితో నింపుకో అంటే వేస్ట్ అన్నమాట. అంటే అంటే వేది ఏది వాడు నిన్నేం చేయలేడు అనమాట. చేయలేడంటే ఇప్పుడు పనలు కోసారంటే అవి ఏమవ్వాలి, పెద్ద రాసి అవ్వాలి. ఇక్కడ ఒడి కూడా నిండట్లేదు అనమాట. నీ మీద ఎన్ని ప్లాన్లు వేస్తున్నా కూడా శత్రువు ఏమీ చేయలేడని అర్థం. ఆడు కోస్తున్నాడు కానీ గుప్పిడ్లకైనా రావట్లేదు అనమాట. ఇప్పుడు కొంతమంది చూడండి, మన మీద ఫైట్లు చేస్తూ మొదలెడతారు, ఏదో చేయడానికి ట్రై చేస్తుంటారు, కానీ ఆడేమి చేయలేడు, వాడేమి మనల్ని చేయలేడు. ఏదో చేస్తున్నట్టుగా మనకి కనబడతాడు కానీ వాడేమి నిన్ను చేయలేడు. లాస్ట్ వచనం చదవండి, లాస్ట్ పాయింట్ ఉంది. అదేంటంటే అనేకుల మధ్య నిన్ను సాక్షిగా నిలబెడతాడు. అదే చదవండి. దారిన పోవారు యెహోవా ఆశీర్వాదము నీ మీద నుండును గాక, యెహోవా నామమున మేము నిన్ను దీవించుచున్నాము అనుకందురు. చూడండి, నిన్ను చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే యెహోవా ఆశీర్వాదము అతని మీద ఉంది అని అనుకుంటారు. ఇన్ని శ్రమల్లో కూడా ఇలా తట్టుకుని ఇలా నిలబడ్డాడు అంటే యెహోవా ఆశీర్వాదము అతని పైన ఉందని నీ గురించి అనేకులు సాక్ష్యం చెప్పుకుంటారు. సాక్షిగా దేవుడు నిన్ను నిలబెడతాడు. నమ్మిన వారు అందరూ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పరిస్థితులు చూసి, ఇప్పుడున్న బలహీనతలు చూసి, ఇప్పుడున్న శ్రమలు చూసి భయపడద్దు. దేవుడు నీకు జయమిస్తాడు. నీ పక్షంగా ఉన్నది యెహోవాయే. నీ మీదకి వచ్చిన శత్రువులను గడ్డి వలె ఎండిపోజేస్తాడు. యెహోవా ఆశీర్వాదము నీ మీద ఉందని అనేకులకు నిన్ను చూపిస్తాడు. ఆమేన్. హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రభుని ప్రభుని మీరందరూ కూడా యెహోవాని ఆశ్రయించాలి.
యెహోవా నీడకు రావాలి, యెహోవాకు మొరపెట్టాలి, యెహోవాకు మీ జీవితాలను అప్పగించుకోవాలి. ఆయన మీకు జయాన్ని ఇస్తాడు. హల్లెలూయా. నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఆమేన్ చెబుదాం అందరం. హల్లెలూయా. మీ జీవితాలు ప్రభువుకి సమర్పించండి. మన ధైర్యం యెహోవాయే, మన నిరీక్షణ యెహోవాయే, మన పక్షంగా ఉన్నది యెహోవాయే, మనతో ఉన్నది యెహోవాయే. ఇది అన్నిటన్నిటికీ యెహోవాయే చాలును. ఆయన చాలు. ఇంకా మనకి ఆయన ఉంటే చాలు. ఆయన నిన్ను ఏం చేస్తాడంటే అన్యజనులందరూ కూడా ఏమంటారు తెలుసా? అతని పైన యెహోవా ఆశీర్వాదం ఉంది. హల్లెలూయా. ఇది ఎంత మంచి మాట. అందరూ అందరూ చెప్పుకోవడం మొదలు పెడతారు ఏమని? యెహోవా ఆశీర్వాదము అతని పైన. కనుక మీ శ్రమల్లో, మీ పరిస్థితులన్నిటిలో యెహోవాకు మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. ఆయన జయమిస్తాడు. శత్రువు ఇప్పుడు పైకి, శ్రమ ఇప్పుడు పెద్దగా కనపడచ్చు, ఒక గడ్డిలాగా దావుడు దేవుడు దాన్ని తీసేయగలడు. హల్లెలూయా. ఒక గడ్డిలాగా ఎండిపో చేయగలడు. గడ్డి ఎండిపోయినట్టుగా నీ శ్రమలన్నీ ఆయన తీసేయగలడు. నమ్మిన వారు ఆమేన్ చెబుదాం. హల్లెలూయా. ఆయన తీసివేయగలడు. కనుక యెహోవాను ఆశ్రయించండి. మీరు మరి ఆయన కొరకు సాక్షులుగా దేవుడు చేస్తాడు. యెహోవా ఆశీర్వాదం అతని పైన ఉంది, యెహోవా ఆశీర్వాదం ఆమె పైన ఉంది, యెహోవా ఆశీర్వాదము ఆ కుటుంబం పైన ఉందని అనేకులు మాట్లాడుకుంటారు. అట్టి కృప దేవుడు మరి శ్రమల్లో దేవుని యొక్క జయము దేవుడు మీకు దయచేయును గాక. యెహోవాను ఆశ్రయించి యెహోవా వలన కలుగు జయము మీ జీవితాల్లో ప్రభు దయచేయును గాక. అందరు లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు అయ్యా. ఇక్కడున్న బిడ్డలు ఏ శ్రమలు గుండా వెళ్తున్నారో నాకు తెలియదు, ఏ కష్టాలు గుండా వెళ్తున్నారో నాకు తెలియదు, ఎలాంటి నిందలు అవమానాలు ఎదుర్కొంటున్నారో మాకు తెలియదు ప్రభువా. ఈరోజు వారి కొరకు మాట్లాడావు తండ్రి, నీకు వందనాలు. అధిక శ్రమల్లో అయ్యా యెహోవా న్యాయవంతుడని, యెహోవాయే నా ధైర్యమని నిన్ను ఆశ్రయించే బిడ్డలుగా చేయండి. నిన్ను ఆశ్రయిస్తే జయము నీ బిడ్డలకే. నిన్ను ఆశ్రయించిన వాళ్ళని విడిచిపెట్టేవాడు కాదు. నీ ఆశ్రయించేవాడిని ప్రభా సిగ్గుపరిచేవాడు కాదు. నిన్ను ఆశ్రయించేవాడిని ప్రభా సాక్షులుగా నిలబెట్టేవాడు. అయ్యా నీ కొందనాలు ప్రభా. ఓ వారి అవమానముకు ప్రతిగా రెట్టింపు ఘనత కలుగును గాక, వారి కన్నీళ్లు తుడవబడును గాక, వారి శ్రమలన్నీ గడ్డి వలె ఎండిపోవును గాక. ఓ నాయన యెహోవా ఆశీర్వాదము అతని పైన ఉన్నదని ప్రభా అన్యులందరూ ప్రభా నాయన సాక్ష్యం చెప్పుకునే జీవితాలు బిడ్డలకు దయచేయండి.
ఎవరైతే బాధల గుండా కష్టాల గుండా వెళ్తున్నారో యేసు నామంలో, యేసు నామంలో, యేసు నామంలో జయము కలుగును గాక. బిడ్డలను ఆశీర్వదించండి. నీ సన్నిధిలో కాలు పెట్టిన ప్రతి వారికి జయము దయచేయండి. నిన్ను ఆశ్రయించి నీ ద్వారా గొప్ప మేలు పొందుకొని నాయన అనేకులకు నాయనా ప్రభువా, యెహోవా అతనితో ఉన్నాడు, యెహోవా ఆశీర్వాదం అతని పైన ఉన్నదని ప్రభువా నేను అనేకులకు సాక్షార్థమైన జీవితాలు ప్రభువా బిడ్డలకు దయచేయండి. యేసే నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్దాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా.